బోండా వర్సెస్ కొణిదెల, ఈ గోల ఆగేదెలా? పవన్ ను ప్రశ్నించిన బోండా, తట్టుకోలేకపోతున్న జన సైనికులు, బయట ప్రశ్నించి లోపల సర్దుకుపోయిన బోండా. ఏదో ఉంది, లేకపోతే ఈ గలాటా ఏంటి? అసెంబ్లీలో పవన్ కు టీడీపీనే ప్రతిపక్షంగా తయారైంది. pawankalyan ఎవరికీ అందుబాటులో ఉండరు అనే స్టేట్మెంట్ ను రాష్ట్రం మొత్తానికి పంపించగలిగింది. దీని వెనుక సీఎం చంద్రబాబు ఉన్నారా? అధినేత అనుమతి లేకుండా బోండా ఈ ధైర్యం చేసి ఉంటారా? తాను అందుబాటులో ఉండను అనే మాటను వెనక్కి తీసుకోవాలి అనే వాక్యాన్ని pawankalyan అన్నారంటే అది ఎంతగా ఇబ్బంది పెట్టే స్టేట్మెంట్ అయి ఉండాలి. ఇప్పటికే జనసేనాని సైలెన్స్ పై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అధికారంలోకి వచ్చాక చాలా రిలాక్స్ అయ్యారని మాట్లాడుకుంటున్నారు. ప్రజల్లోకి వెళ్తున్నదే లేదు. ఇక పార్టీ వ్యవహారాలు కూడా అడపాదడపాని. కార్యకర్తలను కలుస్తున్న దాఖలాలే కనిపించడం లేదు. సైన్ చేసిన సినిమాలను పూర్తి చేయడమే పవన్ లక్ష్యం ఇప్పుడు. అలాంటి సమయంలో బోండా విసిరిన అస్త్రం గట్టిగానే గుచ్చుకుంది. తమ నేతనే ప్రశ్నిస్తారా అని జన సైనికులు ఓ ఇదైపోతున్నారు. మంత్రి స్థానంలో ఉన్నారు కాబట్టి ఎవరైనా ప్రశ్నిస్తారు. అసెంబ్లీ ఉన్నది సమస్యలపై ప్రశ్నించడానికి. ఆ మాత్రం విమర్శను తీసుకోలేకపోతే, ఒక్క ప్రశ్నను కూడా ఎదుర్కోలేకపోతే ఇక నాయకుడు అనే మాటకు అర్థమేంటి? రేపటి రోజున వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి నేరుగా pawankalyan ను టార్గెట్ చేస్తే, జగనే పవన్ ను ప్రశ్నిస్తే అప్పుడు కూడా జనసేన కార్యకర్తలు ఫీల్ అయిపోతారా? ఆ విషయం పక్కన పెడితే బోండా-కొణిదెల మధ్య ఇంకేదో జరిగింది. ఇక్కడ బోండా ఉమామహేశ్వరరావు వ్యవహారాన్ని తప్పుపట్టేలా ఏదో జరిగింది. తన నియోజకవర్గం పరిధిలోని ఓ కంపెనీ తెగ కాలుష్యం వెదజల్లుతోందని పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కంప్లైంట్ చేశారు బోండా ఉమా. ఎంతైనా ఎమ్మెల్యే కదా, వెంటనే యాక్షన్ లోకి దిగి ఆ కంపెనీకి నోటీసులు ఇచ్చారు. బోండా కోరుకున్నట్లే ఆ కంపెనీపై యాక్షన్ కు కూడా దిగారట. సరిగ్గా ఆ సమయంలో ఆ కంపెనీపై చర్యలు వద్దు అని యూటర్న్ తీసుకున్నారట. అంటే ఈ మధ్యలో ఇంకేదో జరిగింది. సో ఆ మధ్యలో ఏం జరిగిందో ఎంక్వైరీ చేసి ఆ రిపోర్ట్ ను నేరుగా చంద్రబాబు ముందే పెట్టాలనుకున్నారట డిప్యూటీ సీఎం pawankalyan. ఇదే సందర్భంలో భారత చైతన్య యువజన పార్టీ ఇరు పార్టీలను ప్రశ్నిస్తుంది. ముందు ఆ కంపెనీపై ఫిర్యాదు చేసి మళ్లీ ఎందుకు వెనక్కి తీసుకున్నారు? pawankalyan కు తెలిసిన నిజాన్ని ఎందుకు దాస్తున్నారు? ఆ గ్యాప్ లో ఏం జరిగింది? ఆ విషయాన్ని బయట పెట్టాలని డిమాండ్ చేస్తుంది భారత చైతన్య యువజన పార్టీ.